నాలుగు ఇచ్చే కెమెరా ఇబ్బంది అవుతుంది.
ఉన్ని ఉన్నీలే ఉన్ని ఉన్నీలే.
అన్నగారు నమస్తే.
నమస్కారం.
ఇప్పుడు ఫ్రెష్ జూనియర్స్ అనే వాళ్ళకి కాకుండా అవార్డ్స్ ఇంట్లో పడుకున్న వాళ్ళకు, మొత్తం అయిపోయింది, యాక్టింగ్ అయిపోయింది, ఇక వాళ్ళు పనికిరారు అన్న వాళ్ళకు పద్మశ్రీ అవార్డు ఇవ్వడం ఎంతవరకు సమంజసం?
ఏ అనకూడదు.
ఉమ్.
ఇవ్వటం వాళ్ళిద్దరికీ ఒక గుర్తింపు వచ్చిందంటే ఒకప్పుడు వాళ్ళు నైన్టీ ఫైవ్ నుంచి ట్వంటీ దాకా బాగానే కష్టపడ్డారు, చాలా చేశారు, సినీ ఫీల్డ్ కు ఉపయోగపడే ఎన్నో మంచి పనులు చేశారు.
మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్. మురళీమోహన్, రాజేంద్ర ప్రసాద్.
కానీ వాళ్ళకి ఇప్పుడు ఇవ్వటం వల్ల ప్రోత్సాహం ఏముందన్న, వాళ్ళకి ఇవ్వటం వల్ల మనకి సొసైటీకి ఏముంది ఉపయోగం?
అబ్బా, వాళ్ళు ఎవరంటే
ఉమ్.
కానీ ఏంటంటే మోడీ గారు ఇచ్చిన ఈ బహుమతి బాగానే ఉంది. గత పదిహేను సంవత్సరాల నుంచి సినీ ఫీల్డ్ కి చాలా హ్యాపీనెస్ ఉంది. ఓకేనా, ఉపయోగం అనేది ఉండాలి. ఓకేనా, ఇప్పుడు కేరళ ఎక్కువ ఇచ్చారు, కేరళ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి కేరళ వాళ్ళకి ఎక్కువ ఇచ్చారని విమర్శలు వస్తున్నాయి. అట్లా విమర్శలు అనేవి రాకుండా ఇట్లా పాత వాళ్ళకి ఇచ్చారని పాత వాళ్ళు బాధపడకుండా చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఉన్నారు ఏంది చిరంజీవి మొదలు పెట్టుకుంటే మళ్ళీ చిరంజీవి గారు మొదలు పెట్టారు. చాలా మంది ఉన్నారు బయట సొసైటీలో కనపడుతున్న వాళ్ళు. మా బాలయ్య బాబు ఉన్నాడు, కరోనా తర్వాత సినీ ఫీల్డ్ అయిపోయిందిరా బాబు అన్న దానికి అఖండాతో వచ్చి ఒక సినీ ఫీల్డ్ ను బతికించిన మా బాలయ్య బాబు ఉన్నాడు.
ఇచ్చిర్రన్నా వాళ్ళు.
ఇట్లా చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ముందుకు వెళ్తున్నారు. ఇంకా పదేళ్ళు మేము నడిపిస్తాం సినీ ఫీల్డ్ ని అని ఆశగా ఉన్న వాళ్ళు, జనానికి అభిమానులకు ఆశలు ఉన్న వాళ్ళకి ఇస్తే ఇంకా ఆనందం అనేది చాలా హ్యాపీనెస్ గా ఉంటది. ఇవాళ ప్రభాస్ గానీ లేదా పవన్ కళ్యాణ్ గానీ లేదా ఎవరు బాలయ్య బాబుకి గానీ ఇట్లాంటి హీరోలకి ఇచ్చినట్టయితే ఈ పాటి మీడియాలు మొత్తం సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యేది, ఎంత పొగిడేవాళ్ళు, ఎంత గుర్తింపు అనేది వచ్చేది. అది అని బాధపడుతున్నాం. వాళ్ళకి ఇవ్వలే ఇవ్వడం తప్పని అంటలేదు, కానీ ఏంటంటే అట్లా అయిపోయింది. వాళ్ళు ఇంకా సినీ ఫీల్డ్ లో ఏమి ముందు ముందు కనపడరు. అట్లాంటి వాళ్ళకి ఇవ్వడం వల్ల ప్రయోజనం ఏముంది అనేది ఆలోచించాలని చెప్పేసి మేము బాధ అంతే.
సరే, కామెడీ పరంగా ఇచ్చారనుకుందాం రాయప్రసాద్ని. అలాంటి కామెడీ పరంగా చాలా మంది ఉన్నారు, సత్యరాజు, వెన్నెల కిషోరు, వీళ్ళందరికీ ఇవ్వడం కారణం.
పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మధ్యలో ఉన్న వాళ్ళని ఒక్కళ్ళని నీళ్ళు అడుగు, రాజేంద్ర ప్రసాద్ కామెడీ గురించి కానీ ఎవరైనా చెబుతారా? ఎవరు చెప్పలేదు. ఆ చిరంజీవి గారు మన వంకాయ కూర వండాడు, ప్రతి ఒక్కళ్ళు కాదు వండాడుగా మన వంకాయ కూర, మంచి కామెడీ చేసాడు సినిమాలో అని చెబుతారు. అదే నేను అనేది. ఇప్పుడు గుర్తింపు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. అట్లాగే సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళని మర్చిపోతున్న వాళ్ళని ఎంతో మంది ఉన్నారు, అట్లాంటి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుకుంటాం. పాత వాళ్ళకి ఏది విగ్రహాలు పెట్టారు చూసావా, నీ వల్లే విగ్రహం అనేది పెట్టింది, మోడీజీ వల్లే పెద్ద పెద్ద విగ్రహాలు అనేవి ఒక గుర్తింపు అనేది వస్తుంది. అంబేద్కర్ ని మర్చిపోతున్న తరంలో కూడా అంబేద్కర్ విగ్రహాలు పెట్టించింది అంటే మోడీజీ వాళ్ళని. పెద్ద పెద్ద విగ్రహాలు పెడుతున్నారు, ఒక అడుగు కాదు రెండు అడుగులు కాదు, వెళ్తున్నాం ఆ ఆయన ఎవరు అనేది ముందు చెప్పుకుంటున్నాం. పిల్లలు అడుగుతున్నారు ఈ విగ్రహం ఎవరిదన్నా కానీ చెబుతున్నారు. ముందు నాలుగు తరాలకు చెప్పుకునే విధానంగా ఉంది. అట్లాగే పద్మశ్రీ అవార్డు అనేది కూడా అట్లాగే ముందు తరాల వాళ్ళకు నాలుగురు ఇంకా ముందుకి వెళ్ళేటట్టు ప్రోత్సాహం అనేది ఇవ్వాలి. అంతేగాని మన ఏజ్ అయిపోయిన వాళ్ళకి అంతా అప్పుడెప్పుడో సేవ చేసిన వాళ్ళకి ఇవ్వటం వల్ల ప్రయోజనం అనేది లేదని చెప్పేసి మేము అనుకుంటాం.
Thank you.
ఉండమ్మా, ఉండండి అన్న, పెట్టుకోవా అన్న, కొద్దిగా పట్టుకోవా.
నేను తీయాలిగా. పట్టుకోరా. స్టార్ట్ చేసినా స్టార్ట్ చేసినా స్టార్ట్ చేసినా.
కానీ ఏమైంది?
ఉమ్.
నమస్తే అన్న.
నమస్తే.
సో రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకి వెళ్ళారు. అయితే సో చిరంజీవి గారితో ఉన్న ఈవెంట్ కి అటెండ్ అయ్యారన్నమాట. సో ఆ ఫోటో అనేది సోషల్ మీడియాలో గత రెండు రోజులుగా బాగా వైరల్ అవుతుంది. అసలు దీని గురించి మీరేమంటారు? అసలు ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? వాళ్ళిద్దరు ఒకే ఫ్రేమ్ లో ఎందుకు కనిపించారు?
దావస్ సినిమా షూటింగ్లకు కానీ, అక్కడ ఉన్న విలన్ల క్యాండిడేట్లు కానీ, అక్కడ పరంగా వాడుకోవడానికి కానీ, అక్కడ ఉన్న యాక్టర్స్ కానీ, సినీ చిన్న చిన్న యాంకర్స్ కానీ అక్కడ రెస్పాన్స్ అనేది బాగుందమ్మా.
ఆ!
అట్లాగే ప్లేసెస్ ఉంటాయి కదమ్మా, ప్లేసెస్ అనేవి జనాన్ని ఆకర్షిస్తున్నాయి, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు. ఓకేనా? సినీ ఫీల్డ్కి మళ్ళీ ప్రాణం పోసిన చిరంజీవి గారు మళ్ళీ ఉపయోగించుకోవాలి. అట్లాగే రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు, ఆయన బిజినెస్ పరంగా కానీ, పెట్టుబడుల పరంగా కానీ ఇక్కడికి వెళ్ళి ఆ మూమెంట్లో ఆయనతో కలిసి వెళ్ళి అక్కడ ఉన్న అధికారులతో మాట్లాడి సినీ ఫీల్డ్కి ఇట్లా సాయాలు, ఇలా పర్మిషన్లు ఇవ్వాలని చెప్పేసి ఆయన పర్మిషన్లు తీసుకోవడానికి వెళ్ళారని మేము అనుకుంటున్నాం.
అంటే ప్రతిపక్షాలు ఏమంటున్నాయంటే సపోర్ట్ కోసమే చిరంజీవిని కావాలని రేవంత్ రెడ్డి తీసుకెళ్ళాడు సో అనేసి అని అంటున్నారు. దీని గురించి మీరు ఏమంటారు?
అమ్మా, రేవంత్ రెడ్డి గారిని ఇంకా తక్కువ అంచనా వేస్తున్నారు. ఓకేనా? రేవంత్ రెడ్డి గారు ఆ పార్టీ తప్ప తప్పాల పార్టీ నుంచి వచ్చిన ఆయన కాదు. టీడీపీ టీడీపీ అంటే ఒంటరిగా నిలబడగలడు, ఒంటరిగా అందరిని ఆకర్షణ చేయగలడు, చుట్టూ ఉన్న పది మందిని కలుపుకొని వెళ్ళగలడు. అట్లాంటి పార్టీ నుంచి ఆయన వచ్చాడు కాబట్టి ఓకేనా. ఇంకా కాంగ్రెస్ పార్టీ బుద్ధులు అబ్బలేదు అనకూడదు ఆ మాట. కాంగ్రెస్ ఏంటంటే పిక్కు తినే రాజకీయం ఉంటుంది, ఆ రాజకీయం ఇంకా ఆయన పడలేదు. కాంగ్రెస్ చరిత్రనే మార్చబోతున్న రేవంత్ రెడ్డి గారు మంచి అవకాశాలు, మంచి పది మందికి ఉపయోగపడేలాగా తెలుగు రాష్ట్రాల కలయిక అనేది సినీ ఫీల్డ్కి ఇంకా ఉంది, అది ఉపయోగించుకోవడం ఎలా అనేది చూపిస్తున్నాడు మా సొసైటీకి.
మైక్ మైక్ తోటి ఒక వీడియో తీసుకునేది, దాని సపరేట్ వాయిస్.
Okay, ready.
నమస్తే అండి.
నమస్కారం.
కర్ణాటకలో రెండు కంటైనర్లు నాలుగు వందల కోట్లు ఆ, డబ్బు బయటపడడం జరిగింది. సో ఏం చెప్తారు?
నిజమానా?
నిజం.
నమ్మడానికి నిజంగా కాదన్న. ఎందుకంటే కర్ణాటకలో డబ్బులు బయట అంటే ఒక చరిత్ర, ఒక హైలైట్ న్యూస్. అది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న సమయంలో డబ్బులు బయటపడ్డాయి అంటే ఒక అవినీతి అనేది ఏదో రివర్స్ అయ్యింది, గవర్నమెంట్కే దెబ్బ పడబోతుంది అని అనుకోవాలన్న. బీజేపీ మరి ఏమైనా ఇంట్రెస్ట్ చూపుతుందేమో అన్న ఫీలింగ్ కలుగుతుంది. ఎందుకంటే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది అవినీతిలో. ఓకేనా? అవినీతిని మించిన చరిత్ర ఏదైనా ఉందంటే జరిగేది భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలోనే జరిగింది. ఎందుకంటే కుబేరులు ఉంటారు చూసావా, కుబేరులు తినడం తెలీదు, పక్కనాడికి పంచడం తెలియదు, పిసినారితనంతో పాక్కుపోయి పాక్కుపోయి రోగాలు కూడా మరి వాళ్ళ జోలికి వెళ్ళవు. అట్లాంటి వాళ్ళు ఉన్న ప్లేస్ అది కర్ణాటక అనేది. అట్లాంటి రాజకీయ నాయకుల దగ్గర బయటపడ్డాయా, మరి అవినీతి పరులు బయటపడ్డాయా ఏందనేది ఇంకా క్లారిటీ రాలేదు కాబట్టి మనం అనుకోవచ్చు.
ఎస్, నాలుగు వందల కోట్లు అంటే సో ఇలాంటి న్యూస్ ని అంటే పెద్దగా పబ్లిక్ కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఏం చెప్తారు? ఇదంతా ప్రజాధనమే అయి ఉంటది కదా.
సోషల్ మీడియా పరంగా చూసుకున్నా కూడా కర్ణాటకలో ఎక్కువగా పబ్లిసిటీ లేదన్న. సోషల్ పరంగా కానీ, హీరోల పరంగా కానీ, ఇటు టీవీల పరంగా కానీ వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపరు. కానీ ఇంత డబ్బు దొరికిందంటే కనుక రేపు హైలైట్ అయింది. ఎందుకంటే పొద్దున్న మార్నింగ్ పేపర్ ఉండి చూసాను, న్యూస్ పేపర్. ఇంకా న్యూస్ పేపర్ బతుకుందంటే కర్ణాటక ఒక్క చోటే. ఓకేనా?
అసలు అసలు ఈ మనీ అంతా ఎక్కడి నుంచి వచ్చి ఉంటుంది అంటారు? అంటే ప్రభుత్వాల నుంచి కానీ ఎటు నుంచి వచ్చినా కూడా నాలుగు వందల కోట్లు అంటే అసలు నాట్ ఒక సింపుల్ కాదు కదా అసలు. ఇదంతా ప్రజాధనం నుంచి.
నాలుగు వందల కో నాలుగు వందల కోట్లు అంటే తక్కువేనన్నా. మోడీ గారు చేసిన పుణ్యం ఒకటి, ఏది నోట్లు రద్దు చూసావా, అది ఒక్కటి జరగకుండా ఉన్నట్టయితే నాలుగేందన్నా పద్నాలుగు లక్షల కోట్లు బ్లాక్ మనీలు కుబేర్లు ఉండారు, డబ్బులన్నీ బయటపడతాయి.
ఓకే.
కృష్ణ.
ఆఫ్ చేసుకో, ఆఫ్ చేసుకో.